హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకుంటూ ఇవాళ వ్లాగ్ స్టార్ట్ చేసేస్తున్నానండి. ఇవాళ వీడియోలో మా ఇంటి శ్రీరామనవమి పండగ ఎలా చేసుకున్నాను, అలాగే మా బావగారు సీతారాముల కళ్యాణము ఎలా చేశారు, అలాగే అందులో కొన్ని హ్యాపీ మూమెంట్స్ ఉన్నాయండి, నాకు గుర్తుగా ఉంటాయి అని చెప్పేసి ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. సో అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. అందరూ ఎల్లవేళలా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మా ఇంటి శ్రీరామనవమి ఎలా చేసుకున్నామంటే, ఉదయాన్నే మేము చాలా తొందరగా లేచానండి. ఎందుకంటే బనియాన్పల్లికి వెళ్ళాలి కదా అని చెప్పేసి సింపుల్గా అయ్యేటట్టు ఒక పెద్ద గ్లాసు శనగపప్పు వేసేసి పూర్ణ కర్జికాయలు చేసుకున్నాను. అలాగే అన్నము, పప్పు, ఆలు, చిత్రాన్నము ఈ విధంగా చేసేసుకొని బయలుదేరానండి. మనకి ఎక్కువగా శ్రీరామనవమి పండగ అంటేనే పానక పందారం, అంటే పెసరపప్పు నానబెట్టుకున్నటువంటి పెసరపప్పు అలాగే పానకము అటు ఇటు పెట్టేసి మధ్యలో రెండు ప్లేట్లలో ప్రసాదం పెట్టేసి ఈ విధంగా అలంకరించుకొని ఇలాగా చేసుకున్నానండి. ఇంకా ఇప్పుడైతే బనియాన్పల్లికి వచ్చేసామండి. మెయిన్గా అక్క 9:30 కల్లా వచ్చేయమనింది కాబట్టి చాలా ఫాస్ట్గా చేసేసుకొని ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడికి వచ్చేసరికి చాలా బాగా అంటే సాంప్రదాయమైనటువంటి పద్ధతిలో గంపలకు అన్నింటికి నీట్గా ఎర్రమన్ను పట్టించి అప్పట్లో చేసేవాళ్ళండి. ఇప్పట్లో చాలామంది ఈ విధంగా అలంకరించరు. అక్కకు చాలా ఓపిక అనమాట. చూడండి ఎంత బాగా ఎర్రమన్ను పట్టించి ఈ విధంగా ఒక్కొక్క గంపలో పూలదండలండి సీతారాముల వారికి, అలాగే గుడిలో ఉన్నటువంటి దేవతలకు అన్నింటికీ ఇలాగా సెట్ చేసుకొని ఈ విధంగా అలంకరించుకున్నారు. అలాగే అయ్యవారికి, అమ్మవారికి పట్టు వస్త్రాలు, వాటితో పాటుగా ముత్యాల తలంబ్రాలు ఈ విధంగా బాగా సెట్ చేసుకున్నారండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా హడావిడి మొదలైందండి. పెళ్ళి అంటేనే మనకు మామూలుగా ఇంట్లో ఏ విధంగా హడావిడి అవుతుందో సీతారాముల కళ్యాణంకి కూడా హడావిడి మొదలైందనమాట.
సీతారాముల కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
ఇక్కడ అందరూ ఈ విధంగా టిఫిన్ చేస్తూ ఉన్నారండి. మా వారు కూడా అక్కడే కూర్చొని సెల్లు చూసుకుంటూ ఉన్నారు కదా. ఇంకా మా మరుదుళ్ళు, అలాగే మా అన్నయ్య, మా బావగారు వచ్చారనమాట. ఇంకా ఇక్కడ చూడండి మా జనార్దన్ బావ అండి. చాలా మందికి డౌట్ అనమాట, మీకేమవుతారండి బీసీ జనార్దన్ రెడ్డి గారు అని చాలామంది కామెంట్స్ పెడుతూ ఉంటారండి. సో మా పెద్దత్తకి నలుగురు కొడుకులైతే మా రెండో బావగారు బీసీ జనార్దన్ రెడ్డి గారు, అలాగే రోడ్లు భవనాల శాఖ మంత్రి అండి. కాబట్టి నేను అప్పుడప్పుడు మా బావ వాళ్ళ వీడియోస్ కూడా మీకు చూపిస్తూ షేర్ చేస్తూ ఉంటాను. సరే, ఇంకా మనం అందరం రెడీ అయ్యాం కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క గంప తీసుకొనిరా అని చెప్పేసి అందరం బయటికి వచ్చేసామండి. ఇంకా ఆ తర్వాత సీతారాముల కళ్యాణంకి ఎలా అలంకరించారు ఏంటి అనేది చక్కగా చూసేద్దాము. మా వదిన గారి పాట వినుకుంటూ చూసేద్దామా మరి.
శ్రీరామ కళ్యాణమే వెన్నెల, సీతమ్మ వైభోగమే వెన్నెల. శ్రీరామ కళ్యాణమే వెన్నెల, సీతమ్మ వైభోగమే వెన్నెల. అయోధ్య రాముడంట వెన్నెలో వెన్నెల, దశరథ రాముడంట వెన్నెలో వెన్నెల. అయోధ్య రాముడంట వెన్నెల, దశరథ రాముడంట వెన్నెల.
చూసారు కదండి మా వదిన గారు పాట ఎలా పాడారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా అయితే పోయినసారి మాత్రము మా బావ వాళ్ళు సొంత ఊరైనటువంటి ఎనకండలో చాలా బాగా సీతారాముల కళ్యాణం చేసేశారు. అయితే ఈసారి బనియానపల్లెలో ఆంజనేయ స్వామి గుడిలో చేశారండి. అసలు ఎంతమంది వచ్చారంటే దరిదాపు 5000 మంది వచ్చారండి. మొన్న ఒక వీడియో కూడా పెట్టాను. ఆ వీడియోకు మొత్తము ప్రైవేట్ సాంగ్స్ పెట్టేసి పెట్టానన్నమాట. అందులో కామెంట్స్ చూస్తే నాకు అసలు కడుపు నిండిపోయిందండి. ఎంత బాగా చేశారండి అసలు, ఆ రామయ్య తండ్రి సీతమ్మ తల్లిని ఎంత బాగా అలంకరించారని మంచి మంచి కామెంట్స్ పెట్టారు. సో అందరికీ thank you, thank you so much అండి. ఇంకా ఆ తర్వాత చాలామందికి డౌట్ ఏంటంటే మీ బావగారికి ఎంతమంది పిల్లలు అని అడుగుతూ ఉన్నారండి. మా బావగారికి వచ్చేసి ఇద్దరు కూతుర్లు, ఒక కొడుకు అనమాట. ఇంకా కళ్యాణంలో ఎవరెవరు కూర్చున్నారు అని అడుగుతూ ఉన్నారు. మా బావ, మా అక్క, అలాగే మా బావగారి పెద్ద కూతురు, అల్లుడు కూర్చున్నారండి. మనం ఎప్పుడైనా కానీ సీతారాముల కళ్యాణానికి వెళ్ళినప్పుడు అయ్యగారు చెప్పేటటువంటి కథ విన్నా అలాగే కళ్యాణం చూసినా చాలా అంటే చాలా మంచిదండి.
పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వీనే పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వీనే పెండ్లి కూతురు. పేరుగల జవరాలే పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరుగల జవరాలే పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు. విభు పేరు కుచ్చ సిగ్గువడి పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వినే పెండ్లి కూతురు.
ఈ పాట వింటూ ఉంటే మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తుంది కదండి. మీకు కూడా అంతేనా? వీటి లిరిక్స్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చెక్అవుట్ చేయండి. అలాగే చాలామంది సీతారాములను తీసుకొని వస్తున్న వాళ్ళు ఎవరండి అని అంటూ ఉన్నారు. కొడుకు అల్లుడండి. ఆ సిచ్యుయేషన్ చాలా బాగుంది, బాగా నచ్చింది అని అంటూ ఉన్నారు. సో నేను ఆ వీడియోలో కొన్నిటికీ నేను రిప్లైలు కూడా ఇవ్వలేదు. ఈ వీడియోలోనే అన్ని సమాధానాలు చెప్పొచ్చు అనేటట్టుగా నేను ఈ వీడియో కూడా చూపిస్తూ ఉన్నాను. అలాగే మీరేమంటారండి, కళ్యాణం ఎలా జరిగింది, ఏ విధంగా జరిగింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి.
ఎందుకంటే మనం ఏదైనా కూడా మనము పిల్లలని కానీ పెంచడం అయితేనేమి, ఏదైనా అన్నదమ్ములను కలిసి ఉండాలి అంటే ఏమిరా రామలక్ష్మణుల లెక్క కలిసి ఉండండిరా అని అంటారు. అంటే ఏ దానికైనా కూడా మనం మొదలు పెట్టాలి అనుకో శ్రీరామ శ్రీరామ అని అంటాము. అదేవిధంగా ఎక్కడికైనా ప్రయాణమై వెళ్ళినప్పుడు కూడా ఒక వెహికల్ని ఎక్కేటప్పుడు కానీ బస్సు కానీ శ్రీరామ రక్ష శ్రీరామ రక్ష శ్రీరామ రక్ష అని 3 సార్లు అనుకుని ఎక్కుతాం. అలాగే మామూలుగా పిల్లలకి నీళ్లు పోసిన తర్వాత చివరిలో కూడా చివరి నీళ్లు శ్రీరామ రక్ష అని 3 సార్లు తిప్పేసి అలాగ పోసేస్తాం. ఇంకా ఇక్కడ చూడండి మా చిన్ననాటి స్నేహితురాళ్ళు, అలాగే మా పెద్దక్క, ఇంకా వాళ్ళతో పాటు సబ్స్క్రైబర్స్ చాలామంది కలిశారు. నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఇక్కడ మా బావగారు అందరూ నన్ను ఎలా ఆట పట్టిస్తున్నారో చూడండి. తిడుతున్నాడు అర్థం కావట్లే.
ఏమంటుంది?
ఏమని?
అసలు ఏమన్నా ఈ కాలంలో కాదు, ఈ కాలంలో అక్కకు అంత సేవ చేసేటోళ్ళు ఎవరున్నారు అంటది.
చుట్టుకున్నాడంటే ఇంకా వాడు వచ్చినాక ఏమైపోతాడో తక్కువ.
నేను చెప్దాం అనుకునే,
ఏమని చెప్దాం అనుకున్నావు?
ఎవరికైనా ముసలి గురించి బాగా చేస్తా, యా ముసలి చెప్తాను.
దేవుడా,
నిజ స్వరూపాలని మళ్ళీ ఒకటి తీసి పెట్టాలి మేము. విజయ నిజ స్వరూపాలని పెడతాం దాంట్లో.
అదే కదా.
సఖీ డైరీ చైర్మన్ విజయ నిజ స్వరూపాలని పెడితే సరే.
ఓకే ఓకే, థంబ్నెయిల్ అదే ఇంకా.
మాకు సుమారు వస్తాయి.
మామకు కొంచెం సిగ్గు ఎక్కువ కాబట్టి అడిగిన అంతే.
ఏ స్వీట్ అది?
అదంటే ఏం స్వీట్ కనుక్కొని చెప్పండి.
ఏ స్వీటు? ఆ బాసు చెప్తాడు.
అవును కరెక్టే, నువ్వు చెప్పింది ఏంటి?
కుబానీ కమిట్
కుబానీ కమీటా.
కుబానికం పెట్టుకున్నారు.
రికార్డ్ చేస్తున్నా. ఎస్, అంటే నెక్స్ట్ వీడియో వచ్చేస్తుంది అనమాట అక్క ఛానల్లో. అదేంటి
ఎవరని సరోజ కూతుర్లు వీళ్ళిద్దరు.
కాదు,
రంగేశ్వరక్క.
అందరు ఈ రోజు ఉండండి, రేపు పోదురు. ఆఫీస్లో పెద్దమ్మా, మాకు అంత అదృష్టం లేదు.
ఇంకా ఇక్కడ చూడండి స్వీట్ మాత్రం ఇది మాత్రం నాకు భలే నచ్చిందండి. ఇది ఉసిరికాయతో చేస్తారో ఏమిటో అయితే నాకు తెలియదు కానీ తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడ చూడండి మా చిన్న బావ కొడుకు చక్కగా అందరినీ పప్పు వేసుకోండి రసం వేసుకోండి అని చెప్తూ ఉన్నారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఆ తర్వాత అందరం కలిసి కూర్చొని భోంచేసామండి. అసలు భక్ష్యాలు అయితే చాలా బాగా కుదిరాయండి. గసాలు ఎక్కువ వేసి చేశారనమాట. వంటలన్నీ కూడా చాలా రుచికరంగా ఉన్నాయి. ఇంకా ఆ తర్వాత అక్క వాళ్ళ కోడలి పేరు క్షీరారెడ్డి అండి. ఇద్దరు కలిసి ఈ విధంగా తాంబూలం ఇస్తూ ఉన్నారు. ఇంకా ఇక్కడ వచ్చిన వాళ్ళంతా మా నలుగురు మేనత్త గారి కూతుర్లు, అలాగే కొడుకులు, అలాగే మేము అందరం వచ్చారండి. చాలా బాగా జరిగింది. మేము ఎప్పుడు ఎక్కడ కలిసినా కూడా చాలా హ్యాపీగా ఉంటాం అన్నమాట. ఇక్కడ ఒక సన్నివేశం చూస్తే మీరే ఆశ్చర్యపోతారండి, చూడండి.
ఏం చెప్తుండే మా ఇష్టం పోతే అంటే.
ఇంకో బ్యాగ్ ఉంది చూడు.
ఏం అనలేదులే పిన్ని. ఫస్ట్ నుంచి భయపడించుకున్నాము, ఫస్ట్ నుంచి భయపడించుకుంది. భయపడతా.
నువ్వే అనాల్సింది, నువ్వే.
ఇక్కడ చూసారా, మా చిన్న మేనత్త అలాగే మా పెద్దత్త వాళ్ళ చిన్న కొడుకండి, చాలా ఫన్నీగా కొట్లాడుకున్నారనమాట. నాకైతే అసలు ఈ సన్నివేశాన్ని చాలాసార్లు చూశానండి. అంటే దీంట్లో ఏంటంటే గాన తల్లికి కొడుకులు ఎంత ఉన్నత స్థాయిలో ఎంత ఎత్తుకి ఎదిగినా కూడా కొడుకు మాత్రం చంటి పిల్లాడేనండి. అంత హ్యాపీగా అనిపించింది అనమాట. సో ఇంకా ఆ తర్వాత బయలుదేరాము. అంతకన్నా ముందు నందవరంలో ఉత్సవాలు జరిగినాయి కదండి, చాలా బాగా జరుగుతాయి అన్నమాట. ప్రతి సంవత్సరం ఉగాదికి ఇక్కడ ఉత్సవాలు చాలా బాగా జరుగుతాయండి నందవరంలో. నందవరం అమ్మవారిని కూడా నేను చూపించాను, ఒక వీడియో షేర్ చేశాను. అమ్మవారికి వడిబియ్యం ఎలా పోయాలి అనేది కూడా చూపించానండి. ఇంకా ఈసారి ఏంటంటే నేను గడివేముల పెద్దమ్మకి ఒడిబియ్యం పోద్దాము. అలాగే చాలామందికి మనం అక్కడ గుడి దగ్గరకు పోయి ఒడిబియ్యం పోయాలంటే చాలా కష్టం అండి. ఒక్కొక్క చోట సౌకర్యం ఉండొచ్చు, ఒక్కొక్క చోట సౌకర్యం ఉండకపోవచ్చు. కాబట్టి నేను ఈ విధంగా ఒడిబియ్యంకి ఏవేవి తీసుకొని వెళ్ళాలి అని చెప్పేసి ఈ వీడియోలోనే షేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఇప్పుడైతే అన్నీ రెడీగా పెట్టుకున్నానండి. ఒక తాంబానం తీసుకున్నాను, అలాగే ఒక 3 రకాల విత్తనం పళ్ళు తెచ్చుకున్నానండి. ఆపిల్ పండ్లు, బత్తాయి పండ్లు, అలాగే దానిమ్మ పండ్లు అలాగా తెచ్చుకున్నాను. ఒక 5 నిమ్మకాయలు, అలాగే 5 కొబ్బరి గిన్నెలలో ఒక్కొక్క కొబ్బరి గిన్నెలో ఒక పసుపు కొమ్మ, అలాగే ఖర్జూర పండు, వాటితో పాటుగా వక్కలు, అలాగే ఒక రూపాయి రూక కూడా అందులోనే పెట్టేశాను. ఇంకా ఆ తర్వాత 2 బెల్లం ఉంటలు, అలాగే వడి బియ్యం సెట్టు ఇలాగ అన్నీ తెచ్చుకున్నానండి. ఇంకా ఆ తర్వాత కుంకుమ, పసుపు ఇలాగ పెట్టేసుకున్నాను. ఇంకా అలాగే బియ్యం అండి, మనం మామూలుగా పడిన్నర బియ్యం అలాగా పోస్తాము. అలాగే అరటి పండ్లు తాంబూలంలో ఎవరికైనా ఇవ్వచ్చు, ఏ దానికైనా ఉంటుందని చెప్పేసి ఒక డజన్ తెప్పించుకున్నాను. ఇంకా మల్లెపూలు, వాటితో పాటుగా ఒక పూలదండ, అలాగే కొన్ని విడి పూలు తెప్పించుకున్నానండి. ఇంకా ఒక 9 మంది ముత్తైదువులకు ఈ విధంగా జాకెట్ పీసులు ఇస్తే మంచిది అని చెప్పేసి కొన్ని కవర్లు, ఇంకొక కవర్లో మాత్రం పసుపు కొమ్మలు, ఆకులు, వక్కలు అలాగా పెట్టుకున్నాను, ఖర్జూర పండ్లు. ఇంకా ఇప్పుడు అమ్మవారికి చీర అండి. అమ్మవారి చీరతో పాటు 3 జాకెట్ పీసులు అయితే తీసుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఒక తాంబానంని తీసుకొని ఒక జాకెట్ పీస్ ఇలాగా వేసేసి ఆ తర్వాత అమ్మవారిని తలుచుకుంటూ శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అనుకుంటూ 3 సార్లు పసుపు, 3 సార్లు కుంకుమ అలాగా వేసేసి ఆ తర్వాత 5 దోసిట్లతో ఇలాగా మనం పెట్టేసుకోవాలండి. అమ్మవారు పెద్దమ్మ తల్లి మనల్ని చల్లగా చూడాలి. చాలా ఫేమస్ గుడి అండి గడివేముల పెద్దమ్మ అంటే చాలామందికి తెలుసు, చాలా పవర్ఫుల్ గల దేవత అండి. ఇంకా ఇప్పుడైతే ఈ విధంగా అన్నీ పెట్టేస్తూ ఉన్నాము. మా వదిన గారి పాట విందామండి.
ఒడిబియ్యం ఒడిబియ్యం రూపాదేవికి ఒడిబియ్యం, ఒడిబియ్యం ఒడిబియ్యం రూపాదేవికి ఒడిబియ్యం, ఒడిబియ్యం ఒడిబియ్యం రూపాదేవికి ఒడిబియ్యం. అమ్మ ఒడిని నింపే భాగ్యం అమ్మ ఒడిని నింపే భాగ్యం ఈ క్షణమపురూపం. ఒడిబియ్యం ఒడిబియ్యం రూపాదేవికి ఒడిబియ్యం. ఒడిబియ్యం ఒడిబియ్యం రూపాదేవికి ఒడిబియ్యం.
ఇంకా ఇప్పుడైతే ఇంటి నుంచి బయలుదేరామండి. మామూలుగా అత్తయ్య కాళ్ళకి ఎప్పుడు ముక్కొని వెళ్ళేదాన్ని, ఈసారి ముక్కోలేదనమాట. నాకు అత్తయ్య కాళ్ళకి ముక్కోకుంటే ఎలాగనో ఉంటుందండి, మనం పోయే పని సక్సెస్ అవుతుందా లేదా అని మనసులో అనుకుంటున్నాను. సరే అమ్మవారి ఒడిబియ్యము చేతిలో ఉన్నాయి కదా ఎందుకు అని చెప్పేసి చక్కగా కిందికి దిగేసి పోయేస్తానత్త అని చెప్పానండి. ఇంకా ఆ తర్వాత మామూలుగా మాకు కొత్త కారు వచ్చింది కదండి, ఆల్రెడీ వీడియోస్ అన్నీ షేర్ చేశాను. అయితే నేనేమనుకున్నానంటే ఫస్ట్ ఇంటి దేవునికి వెళ్ళి ఆ తర్వాత గడివేములకు వెళ్దాము అని అనుకున్నాను. అలాగనే కుంకుమ పసుపు అన్నీ సపరేట్ సపరేట్గా కట్టుకున్నాను. ఆకులు ఒక్కలు పండ్లు టెంకాయలు పూలదండలు అలాగే అమ్మవారి వడిబియ్యం ఇట్లా అన్నీ రెడీగా పెట్టుకొని వెళ్ళాను. సరే మామూలుగా అయితే ఉగాది పండగ ఈ నెల రోజులు గ్రామ దేవతలకు ఎక్కువగా చేసుకుంటారండి. కుంటమ్మని, సుంకులమ్మని, పెద్దమ్మ తల్లి, మారెమ్మ ఇలాగా అన్ని దేవతలకు చాలా బాగా చేసుకుంటూ ఉంటారు. సరే ఇంకా ఫస్ట్ పెద్దమ్మ తల్లికి వెళ్దాము అని చెప్పేసి అయితే గడివేములకు బయలుదేరామండి. అయితే మా ఊరు దుర్వేసి కాబట్టి దుర్వేసి మీదుగానే గడివేములకు వెళ్తామండి. మధ్యలో భోగేశ్వరం కూడా ఉంటుందన్నమాట. అసలు భోగేశ్వరం అందరూ చూడాల్సినటువంటి ప్రదేశం అండి, చాలా బాగుంది. ఇంకా ఇప్పుడైతే మేము చూడండి, ఇంకా నేను, సరిత, మా చిన్ననాటి స్నేహితురాలు రాధ ముగ్గురం కలిసి వెళ్తూ ఉన్నాము. మొన్న ఒక వీడియో చూపించానండి, అందులో సీతారాముల కళ్యాణంలో ఒక సన్నివేశం అన్నమాట. అందులో మా అక్క ఏమి మాట్లాడుతుంది అని చెప్పు సరిత అని అంటూ ఉంటే, నాకేమీ అర్థం కావట్లేదక్క, అసలు ఇందిరక్క కొంచెమే లిప్స్ మూమెంట్ ఇచ్చింది ఏంటి ఏంటి అని అనుకుంటూ ఏదోనండి. అక్కడ మా ఇందిరమ్మక్క ఏం అనలేదండి, విజయ షూట్ చేస్తుంది అటు చూడు అని మా జనార్దన్ బావని అంటూ ఉందన్నమాట. సో ఆ సన్నివేశంలో అప్పుడు మా బావ మాకెళ్ళి చూసి నవ్వాడండి. అసలు ఎంత సేపు చూసినా కూడా మా బావ ఎక్కువగా నవ్వరండి, మా అక్కనే హ్యాపీగా ఎప్పుడు నవ్వుకుంటూ ఉంటుంది. ఆ నవ్వు చూసే కడుపు నిండిపోతుందండి. ఇంకా ఆ తర్వాత ఇప్పుడైతే పెద్దమ్మ తల్లి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ ఎంత రష్ ఉన్నారంటే అసలు చిన్న గల్లీలో లోపలికి వెళ్ళాలండి. ఆ గల్లీ అమ్మడి మంది ఎంతమంది ఉన్నారు చూడండి. బోనాలు అంటే పులగం చేసుకొని ఇలాగ తీసుకొని వెళ్తూ ఉంటారు. మా అమ్మ వాళ్ళు కూడా ఉగాది పండగ అయిన తర్వాత sriramanavami పండగకి ఇలాగ బోనాలు తీసుకొని మామూలుగా కోళ్ళను అలాగా కొట్టుకుంటూ ఉంటారనమాట. ఇంకా ఇప్పుడు పెద్దమ్మ తల్లి దగ్గరికి అయితే వచ్చేసాము. అయితే ఈ రష్ని చూసి నాకు చాలా భయం వేసిందండి. అయ్యో ఇట్లా పట్టుకున్నాం కదండి, ఆ ప్లేట్ ఏమో రాధా నేను తీసుకుంటా అంటుంది, వద్దు నేనే తీసుకుంటాను, అంతగైతే నెత్తి మీదైనా పెట్టుకుంటానని చెప్పేసి పెట్టుకున్నాను. అయితే ఇక్కడ మంది అందరూ ఉన్నారు కదా, సరే ఒకసారి అక్కడ ఎస్ఐ వాళ్ళతో చెప్పానండి, ఇట్లా నేను bc.janardhanreddy మరదలు అంటే వెళ్ళండి అమ్మా అని అన్నారు. అమ్మో ఎంతమంది వచ్చారంటే ఆ క్యూ లైన్లో వెళ్ళటానికి కనీసం అంటే 2 గంటలు పడుతుందండి. ఇంకా అమ్మవారే కరుణించారు అని చెప్పేసి లోపలికి వెళ్ళాను. అక్కడ చూసిన రష్యన్ అండి. ఇది ఒక ఇండ్లు అనుకుంటున్నా నేను, నాకైతే పూర్తిగా తెలియదు అనమాట. అంత పవర్ఫుల్ గల దేవత అనమాట. చాలామందికి కోరిన కోరికలను నెరవేర్చినటువంటి తల్లి అండి. ఇంకా ఇక్కడ చూడండి అలంకరణ ఎంత బాగా చేశారంటే, నేను సంవత్సరము సంవత్సరాన్ని కిందట వచ్చినాను, ఆ తర్వాత ఇప్పుడు వచ్చానండి. మొక్కుబడి తీర్చుకుందాము. ఎప్పుడైనా అమ్మవారి దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు కూడా చక్కగా ఇలాగ ఇంటి దగ్గరే వడిబియ్యం ఒక 5 మందిని పిలుచుకొని ఇలాగ పోసేసైనా కూడా తీసుకొని వెళ్ళి ఏ అమ్మవారి దగ్గరైనా కూడా చక్కగా వెళ్ళి మనము వడిబియ్యం ఇచ్చేయచ్చండి. అదే గుడిలలో వెళ్ళి మనం కూర్చొని పోసుకోవాలంటే చాలా కష్టం. మేము ఫస్ట్ అలాగనే అనుకున్నామండి. తర్వాత నాకు ఆలోచన వచ్చి మా అక్క అనమాట, ఇందిరమ్మ అక్క ఎక్కడికి వెళ్ళినా కూడా వడిబియ్యం తీసుకొని వెళ్తాది, ఎట్లా అబ్బా అని అనుకొని అడిగితే నేను ఇట్లా పోసేసుకొని తీసుకొని వెళ్తూ ఉంటాను విజయ అని చెప్పింది అనమాట. అమ్మయ్య అనుకొని చక్కగా వచ్చి అమ్మవారిని మొక్కుకొని, అమ్మ మాకంతా మంచిగా జరగాలి, అందరూ చల్లగా ఉండాలి, అలాగే మన సబ్స్క్రైబర్స్ అయితేనేమి, వ్యూవర్స్ అయితేనేమి, బంధువులైతేనేమి, స్నేహితులైతేనేమి అందరూ చల్లగా చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఇంకా ఆ తర్వాత 9 మంది ముత్తైదువులకి పసుపు కుంకుమ ఇద్దామని చెప్పేసి అనుకున్నాను. కానీ గుడిలో ఇక్కడ ఒకరికి ఇచ్చి ఒకరికి ఇయ్యలేదు, ఏదైనా మనస్పర్ధలు వస్తాయి అని చెప్పేసి సరే ఫస్ట్ అమ్మవారి ప్రసాదం తీసుకుందామని చెప్పేసి పులగం పెట్టించుకున్నామండి. తినేసి ఆ తర్వాత ఇక్కడ మామూలుగా టెంకాయలు అమ్మేవాళ్ళు, పూలు అమ్మేవాళ్ళు, అక్కడ గాజులు అమ్మేవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి ఇద్దాం సరదా అని చెప్పేసి ఇస్తూ ఉన్నాను. ఫస్ట్ అవ్వకి ఇచ్చానండి, ఇంకా ఆ తర్వాత అందరికి ఇస్తూ ఉన్నాను అనమాట. నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపించింది అండి.
అంబ వందనం జగదంబ వందనం, కంబు కంఠురాణి కళ్యాణి వందనం. అంబ వందనం జగదంబ వందనం, కంబు కంఠురాణి కళ్యాణి వందనం.
ఆ అమ్మవారే ఇలాగ ముత్తైదుల రూపంలో వచ్చారేమో అన్నట్టుగా అనిపించింది. మా ఫ్రెండు రాధాకి, సరితాకు ఇచ్చాను. ఇంకా ఒక్కరు తక్కువ అయ్యారండి. సరే ఎట్లా అబ్బా అని కాసేపు వెయిట్ చేస్తే ఒకరు వచ్చారనమాట అక్కడ. ఇంకా వాళ్ళకు కూడా ఇచ్చేసాను. ఇంకా ఆ తర్వాత మన సబ్స్క్రైబర్స్ కలిచారండి. చాలా సంతోషం అనిపించింది. నిన్ను చూశానక్క, Sakhi Diaries ఆమెనా కాదా అని అనుకున్నాను. సరే క్యూ లైన్లో ఉన్నారు కదా అని డిస్టర్బ్ చేయలేదు అని చెప్పేసి ఇక్కడ వచ్చి పలకరించి ఫోటోలు దిగారండి. ఇంకా ఆ తర్వాత నేను లాస్ట్ ఇయర్ అట్లా వచ్చానని చెప్పాను కదా, అప్పుడు ఒక కాఫీ తాగామండి, చాలా బాగా ఉండింది. సరే ఇంకా ఇప్పుడు ఎండల కాలం కదా, చెరుకు రసం తాగుదామని చెప్పేసి చెరుకు రసం తాగాము.
ఇంకా ఆ తర్వాత మా బంధువులేనండి బేదంచెర్ల అనమాట. అక్క మీ ఛానల్ని మా వాళ్ళు చాలా ఫాలో అవుతూ ఉంటారు అని చెప్పేసి అన్న మాట్లాడుతూ, సరే అన్న ఈసారి ఎప్పుడైనా రండి మా ఇంటికి అని చెప్పేసి అంటూ ఉన్నాను. ఇంకా ఇక్కడ మాత్రం మెయిన్గా ఏంటంటే గడివేముల పెద్దమ్మ నుంచి మాకు దుర్వేసుకు వచ్చేసి ఒక హాఫ్ అన్ అవరేనండి. అయితే ఈ మధ్యలో మామూలుగా పెద్ద లైన్ ఏమో పోతుంది అనమాట. అక్కడ మనుషులు చూడండి కరెంటు దానికి అసలు చిన్నగా కనబడుతున్నారండి. అందరూ వైర్ల మీద ఎక్కి పని చేస్తూ ఉన్నారు. ఎండల కాలం కదా, అసలు కాళ్ళు ఎంత కాలుతుంటాయో, ఏమన్నా కాళ్ళకి ఏమన్నా పట్టలు కట్టుకుంటారో ఏమో కానీ మనుషులు అయితే చుక్కల్లాగా కనపడుతున్నారండి. ఇంకా ఇప్పుడైతే దుర్వేసుకు వచ్చామండి. దుర్వేసుకు వస్తున్నాం కదా, ఇక్కడ రోడ్డు బ్లాక్ చేయడానికి వాళ్ళు కొంచెమే మట్టి వేశారు. సరే ఏమన్నా ఇట్లా సైడ్ నుంచి వెళ్దాము అని చెప్పేసి బయలుదేరామండి. బయలుదేరిన తర్వాత కొంచెం దూరం పోయినామన్నమాట. అయ్యో అక్కడ ఈ కరెంటు పనే చేస్తున్నారండి. ఇంకా సరే అని చెప్పేసి మళ్ళీ వెనక్కి తిప్పుకున్నాము. కరెంటు పనో మరి ఏమన్నా అది డ్రైన్ ఏదోనండి, ఇంతకు వర్క్ అయితే జరుగుతూ ఉందన్నమాట. సరే అని వెనక్కి వచ్చి మామూలుగా మనకు పక్క రూట్ ఇస్తారు కదా, ఆ పక్క రూట్లో వస్తూ ఉన్నాము. అసలు నాకైతే ఎంత భయం వేసిందంటే కొత్త కారు ఈ రూట్లో పోతే ఎట్లా. అప్పటికే భాష నా పాపం 2-3 సార్లు బాగా తుడిచిపెట్టారండి. అయితే నేనేమన్నానంటే ఇంటి దేవునికి ఎప్పుడు వెనుక చేయకూడదు భాషన్న, సరే ఫస్ట్ కాసిరెడ్డి నాయన ఆశ్రమంకి వెళ్దాము, అక్కడ టెంకాయ కొడదామని చెప్పేసి కొట్టేశాము.
చూసుకోవాలి కదా అన్ని లేకుంటే ఎట్లా?
ఏందమ్మా చక్కగా కొడుతుంది ఇట్లా.
అంటే కష్టం సుఖం సమానంగా ఉన్నాయి. లేదు, టెంకాయ అట్లా పగులుతే కానీ లక్ష్మక్క అంటుంటదబ్బా,
ఏమంట చక్కగా ఉంటే
సమానంగా పగిలితే కష్టాలు సుఖాలు రెండు సమానంగా ఉంటాయంట.
ఇట్లనా? ఓకే, సమంగా పగలాలి.
అంటే కన్నున్న గెల్లి పగిలేరు సుఖాలంట.
మా ఫ్రెండ్ సరిత చెప్పినది కరెక్టా తప్ప అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా కాసిరెడ్డి నాయన ఆశ్రమం అంటే చాలా మందికి తెలుసండి. ఎవరైనా కూడా అంటే పిల్లలు తల్లిదండ్రులను చాకకపోతే అందరూ పోయేది కాసిరెడ్డి నాయన ఆశ్రమంకే వెళ్తూ ఉంటారు. సో ఇక్కడ ప్లేస్ మా ఇంకొక మామయ్య వాళ్ళు ఇచ్చారండి. ఇంకా ఆ తర్వాత ఇక్కడ జమ్మి చెట్టు అండి. ప్రతి సంవత్సరము దసరాకి మా తోడికోడళ్ళు వచ్చి ఇక్కడ ప్రసాదం పంచిపెడుతూ ఉంటారు. ఇంకా ఆ తర్వాత ఎప్పుడు వచ్చినా కూడా నేను ఫస్ట్ స్టార్టింగ్ కాసిరెడ్డి నాయన స్వామికి అలాగే ఆంజనేయ స్వామికి ఈ విధంగా టెంకాయ కొట్టేసి ఆ తర్వాత ఇక్కడ ఒక 9 చుట్లు తిరిగేసి చాలామంది ఇక్కడ ఎక్కువగా ఆకు పూజలకి ఇస్తూ ఉంటారండి. ఇంకా ఆ తర్వాత ఈ స్కూల్లో పిల్లలు ఈ ఊర్లోకి వస్తూ ఉంటే మా మరిది గారు ఎప్పుడు అనేవారండి, మా మామయ్య ఉండింటే మా పిల్లల్ని అనేవారండి, సోని పునీత అని, మీరిద్దరు ఈ ఊర్లోనే ఉండేవాళ్ళు, చక్కగా ఇక్కడ చదువుకునేవాళ్ళు, ఇట్లా బస్సు వచ్చేది అని అనేవారు అనమాట. ఆ సన్నివేశం నాకు గుర్తుకొచ్చిందండి. ఇంకా ఆ తర్వాత ఇక్కడ కూడా మా ఇంటి వైపు అటువైపు వెళ్ళే వాళ్ళము, అక్కడ రోడ్డు బాగాలేదని చెప్పేసి ఇట్లా చుట్టూరు వెళ్ళాము. ఇక్కడ కూడా రోడ్డు బాగాలేదండి. చక్కగా ఈ లైన్ అంతా మా తాతయ్య వాళ్ళు అనమాట. 5 మంది తాతయ్య గారు వాళ్ళ కొడుకులు ఇట్లాగా ఉన్నారు ఒకే తోటలోనే. ఇంకా ఆ తర్వాత తోటలోకి వెళ్ళాలంటే ఇక్కడ ఒక గేదె ఉంటుందండి, ఎప్పుడు మనుషుల్ని ఇలాగ పొడుస్తూ ఉంటుంది అనమాట.
ఇంకా సరిత రాధ వాళ్ళు కొంచెం భయపడ్డారండి. ఇంకా తోటలో మాత్రము మామూలుగా మా దర్గా నుంచి అటు సైడ్కు అంటే రైట్ సైడ్కి అయితే మాది అనమాట, ఇటు లెఫ్ట్ సైడ్కి అయితే మా చిన్న పిన్ని వాళ్ళదండి. సో ఇంకా వడ్లు మాత్రం బాగా పొట్టకొచ్చినాయి అనమాట. సరే పోయేటప్పుడు ఒక పిరికెడు మనం పీక్కొని పోదాము, పిట్టలకు గడదాము అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా ఆ తర్వాత దర్గా స్వామికి వచ్చామండి. మా ఇంటి దేవుడు మిన్నల్ల స్వామి అనమాట. చాలామంది ఏంటండి మీరు ఎప్పుడు దర్గాను పూజిస్తారని అంటూ ఉంటారు. మాకు ఇంటి దేవుడు ముస్లిం దేవుడు అండి. మేము రెడ్డిస్మే, మీకు డౌట్ రావచ్చు, కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క అనమాట. మా ఇంకొక మామయ్య వాళ్ళకి దస్తగిరి స్వామి అలాగా ఉంటారు. ఇంకా ఇప్పుడైతే దేవునికి నమస్కారం చేసేసుకొని టెంకాయ కొట్టేసి ఆ తర్వాత ప్రతిసారి రంజాన్ పండగకి ఈ విధంగా అత్తయ్య చీర పంపిస్తుందండి బీబక్కకు. మేము ఎప్పుడు వస్తున్నామన్నా కూడా నీట్గా చేసేసి నీట్గా పెడతారనమాట. వాళ్ళకి మా స్థలంలోనే ఒక రూమ్ కూడా కట్టించామండి. ఇంకా ఆ తర్వాత మా ఫ్రెండ్ సరితకి మా పొలాలన్నీ చూపిస్తున్నాను. ఇది ఫస్ట్ టైం అనమాట వీళ్ళు రావటము. సరిత నేను చూపిస్తూ ఉండేది ఇక్కడ చూడండి, మా ఆయనకి అబ్బగారు అలాగే పెదనాన్నగారు ఇక్కడ సమాధి కట్టంది వాళ్ళ జేజి గారండి. అంటే 3 సమాధులు కడితే ముడిపడినట్టుగా ఉంటాయి అని చెప్పేసి జస్ట్ అట్లా బండగా వేశారనమాట. ఇంకా ఆ తర్వాత చెట్టు చూపిస్తూ ఉన్నానండి. ఇది ఏండ్ల నాటి చెట్టు అండి. చింతపండు ఎప్పుడైనా కూడా పుల్లగా ఉంటే పప్పు రుచి ఉండదండి, కొంచెం స్వీట్నెస్ ఉంటే ఆ పప్పు టేస్ట్ అనమాట. సరే ఇంకా అని అన్నీ చెప్తూ ఉన్నాను. సో వచ్చినప్పుడు అలా సమాధుల దగ్గర మాత్రము చక్కగా మొక్కుకొని పెద్దల ఆశీర్వాదం ఉంటేనే మనం ఎప్పుడైనా ముందుకు వెళ్తామండి. అక్కడ మొక్కుకొని ఇక్కడ కాసేపు కూర్చొని వెళ్తామన్నమాట. కానీ చాలా లేట్ అయిందండి. మేము ఏదో 1:30 2కు వెళ్తామని చెప్పేసి ఇప్పుడైతే మేము కరెక్ట్గా అక్కడ ఉండేటప్పటికి 3 గంటలు అయిందండి. ఎందుకంటే రోడ్డు తిరిగి రావటము, బాగలేకపోవటము, బండికి కొత్త పనులు ఏమవుతాయో అని భయం అండి. ఇంకా ఆ తర్వాత ఈ విధంగా చక్కగా ఇద్దరం కలిసి నేను మా ఇంటికి కట్టుకుంటాను, నువ్వు మీ ఇంటికి కట్టుకో అని చెప్పేసి ఈ విధంగా వడ్లను చక్కగా తెంపుకున్నాం అనమాట.
ఈ స్వామి పేరు వచ్చేసి బ్రహ్మశ్రీ అవధూత శ్రీ మునిస్వామి వారి సన్నిధి. సో ఇక్కడ జీవ సమాధి అనమాట. ఆ స్వామి అత్త వాళ్ళందరూ చూశారు. మాకు చెన్నంపల్లిలో తాతయ్య స్వామి ఎలాగో ఇక్కడ దుర్వేశ్లో ఇలాగనమాట. మనకు సంవత్సరానికి ఒకసారి ఉత్సవాలు జరుగుతాయి స్వామివారి.
ఇంకా ఈ స్వామికి అయితే ప్రతి సంవత్సరము అత్తయ్య ఊర్లో ఏ డేట్లో ఆరాధన చేస్తారు అని చెప్పేసి బియ్యం బ్యాళ్ళు పంపిస్తుందండి. చాలా మహిమాన్వితమైనటువంటి స్వామి అండి, చాలా బాగా జరుగుతుంది అనమాట. ఇంకా ఇప్పుడైతే కాయ కొడుతూ ఉన్నాను. ఇంకా ఆ తర్వాత ఇక్కడ తులసి కోట అండి, చాలా బాగా కట్టారనమాట. మా మేనమామ వాళ్ళ కూతురు జ్ఞాపకంగా స్థలం ఇచ్చారనమాట. ఇంకా వస్తూ వస్తూ బాయ్ చెప్పండి రా అని చెప్తే బాయ్ చెప్తూ ఉన్నారు. ఇదోనండి, ఇవి చూడండి కరెంట్వి కదా. ఈ కరెంటు పని జరగటం వల్లనే రోడ్డుకు అంతా అక్కడక్కడ దోగి అట్లాగా చేశారనమాట. ఇంకా ముందు పోయే పిల్లలు మాత్రము ఇట్లా వెళ్ళండి అట్లా వెళ్ళండి అని చెప్తూ ఉన్నారు. పోనీ అక్కడ కూడా ఇబ్బంది ఉందా అని అంటే అక్కడ కూడా ఇబ్బందే ఉందండి.
ఇటు చూస్తే కట్ట, అటు చూస్తే గుంతలు, ఇటు చూస్తే కంప, కొత్త బండి ఆడ మరకలు పడతాయో.
ఇంకా నేనైతే చాలా భయం వేసిందండి. ఫస్ట్ ఇంటి దేవునికి వెళ్ళి మనము గడివేముల పెద్దమ్మకు పోయి ఉంటే బాగుండునేమో, మనసులో ఏదో ఒక కొరత అండి. స్టార్టింగ్ స్టార్టింగే అత్తయ్య కాళ్ళకు ముక్కోలేదని, అలాగే ఇంటి దేవునికి పోయి గడివేముల పెద్దమ్మకు పోయి ఉంటే సరిపోయిండునేమో, ఇట్లాగా మనసు అయితే తొలుస్తూ ఉందండి. అంటే ఇన్ని కష్టాలు, ఇదే మామూలుగా అందరికీ మామూలుగా వెళ్ళే రహదారేనండి. కాకపోతే ఏంటంటే కొత్తగా కారు కదా, కొంచెం ప్రేమ ఎక్కువ అనమాట. ఎలాగైతేనేమి ఇంటికి వచ్చామండి. అత్తయ్య ఉండి ఏంటమ్మా ఇంత లేట్ అయిందని అడుగుతూ ఉంది. ఏం లేదు అత్తయ్య, మనకు రూటు సరిగ్గా లేక పంచర్ అయింది కారు, ఈ విధంగా టైర్లు అంతా మొత్తం రాయి గుచ్చుకొని మొత్తం అంతా చీలిపోయిందని చెప్తూ ఉన్నాను. సో నా మనసులో అనుకున్నట్టుగానే జరిగిందండి. ఎప్పుడైనా కూడా బయటికి వెళ్ళినప్పుడు అత్తయ్య కాళ్ళకు మొక్కోవటం ఎంత మనకు కష్టమైన పని కూడా ఈజీగా అవుతుందండి. అంటే మనకు సెంటిమెంట్ కూడా అనమాట. ఇంకా ఆ తర్వాత మా పక్కన ఆంటీ వాళ్ళ ఇంట్లో బాబా పూజ ఉండిందండి. ఇప్పుడు ఉగాది నుంచి కరెక్ట్గా నెల రోజులు అంటే 25, 26 తేదీ వరకు ఈ పూజలు అనమాట. సత్యవ్రతాలండి. ఓన్లీ 1 అవర్ మాత్రమే ఉంటుంది. ఉదయము సాయంత్రం అట్లాగా ఒకరొకరి ఇళ్ళల్లో పూజ చేయిస్తూ ఉన్నారు. సరే ఇంకా మనము పొద్దునంతా పోయేసి వచ్చాం కదా, కొంచెం సేపు రెస్ట్ తీసుకొని బాబా పూజకైతే వచ్చానండి. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది అయ్య వాళ్ళ మనవడిది బర్త్డే అని చెప్పేసి. సరే ఇంకా కూర్చొని మనస్ఫూర్తిగా బాబావారిని అయితే చూసుకుంటూ ఉన్నాను. అయితే నాకెందుకో బాబావారు నా వైపు దీనంగా చూస్తున్నట్టుగా అనిపించిందండి. కాసేపు చాలా మనసు బాధాకరంగా అనిపించింది. ఆ తర్వాత సరితని అడిగాను, సరిత బాబా ఫోటో చూసావా అంటే ఎందుకో నాకు కూడా అలాగనే అనిపించింది అక్క అనింది. అప్పుడు కొంచెం రిలీఫ్ అయ్యానండి. అంటే ఒక్కొక్క దేవుడి పటము ఒకలాగా ఉంటుందన్నమాట. ఇంకా ఇప్పుడైతే అందరం కలిసి హారతి ఇచ్చిన తర్వాత ఈ విధంగా మొక్కుంటున్నాము. ఇంకా ఆంటీ వాళ్ళు మాత్రం ప్రసాదం ఎప్పుడు ఇచ్చినా కూడా చాలా దండిగా ఇస్తారు. అందులో ఆంటీ చేసినటువంటి ప్రసాదం అంటే నాకు చాలా ఇష్టం అండి అని చెప్పేసి నేను కాస్త ఎక్కువగానే పెట్టించుకున్నాను. మీకు కూడా ఇంతేనా? నేనైతే ఎక్కడైనా ఏ గుడిలకు వెళ్ళినా కూడా ప్రసాదం రెండోసారి తినడానికి వెళ్తానండి, నాకు అట్లా అలవాటు అనమాట. ఇంకా ఇక్కడ కాలనీ ఫ్రెండ్స్ అందరం కలిసాము. సరిత, రాధ, అలాగే ఆదిలక్ష్మక్క, సావిత్రక్క అందరము కలిసాము. చక్కగా పూజ చేశారు. సింపుల్గా చేసుకోవచ్చండి, మన ఇంటి వాళ్ళతో అయినా కూడా మనం చేసుకోవచ్చు అనమాట. చూసారు కదండి ఇవాల్టి వీడియో, తప్పకుండా అందరికీ ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో షేర్ చేశాను. ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి. Have a nice day.